ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము మన అడ్వెంట్ క్రిస్మస్ ధ్యానాలలో మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానం, యేసు ప్రభుల వారిని ఆరాధింపవచ్చిన జ్ఞానులు. సాధారణంగా జ్ఞానులు అనగానే వారు కానుకలు ఇవ్వడానికి వచ్చినట్లుగానే మనము ఎక్కువగా కానుకల మీద దృష్టి పెడతా ఉంటాం. మన పాటల్లో అన్నిట్లో కూడా బంగారు సాంబ్రాణి బోలమును వారు తెచ్చి అర్పించినారంటారు. అవి ఆరాధనలో భాగమే, కానీ అవే ప్రాముఖ్యత కాదు. రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు జ్ఞానుల రాక వల్ల తెలుస్తుంది. ఒకటి, తూర్పునందు వారు నక్షత్రాన్ని చూశారు. ఆ నక్షత్రం వచ్చినప్పుడు గొప్ప రాజు జన్మిస్తాడని వారు గ్రహించినారు. ఆ రాజు దేవుడు, ఆయన్ని ఆరాధించాలి అని వారు గ్రహించినారు. అయితే రాజుల్ని పూజించేటువంటి ఆచారం అప్పటికే ఇశ్రాయేలు చుట్టుపక్కల ఉంది. కనుక వారు ఒక రాజు అంటే దైవమే భూమి మీద పరిపాలించడానికి వచ్చింది అనుకుంటారు. ఫరోలు వాళ్ళు రాజులని చెప్పుకున్నారు. రోమా చక్రవర్తులు వాళ్ళు రాజులుగానే దైవాలుగానే వారికి వారు చలామణి అయినారు. కనుక రాజులకు అత్యంత గౌరవము ఆ కాలంలో ఆపాదించబడింది. అటువంటి పరిస్థితిలో, సందర్భంలో ఈ జ్ఞానులు నక్షత్రాన్ని చూసి రాజులకు రాజైనటువంటి వాడు, గొప్పవాడు, యూదుల రాజు జన్మిస్తున్నాడు అని గ్రహించగలిగినారు. వారు ఆ యూదుల రాజుగా పుట్టే ఆ దేవుని, ఆ రాజుని ఆరాధించాలి అనే మనసుతో వారు వచ్చారు. కనుక ఆరాధన వారికి ప్రాముఖ్యమైంది. రాజుని ఎదుర్కోవాలి, ఆరాధనకు మేము వెళ్తున్నాం కనుక ఒట్టి చేతులతో కాకుండా మా జీవితాలలో, మా ప్రాంతంలో విలువైనవి తీసుకొని వెళ్ళాలి. చూడండి, జ్ఞానులకు ఉన్నటువంటి ఒక మంచి లక్షణము ఆరాధనకు విలువైనవి తీసుకొని వెళ్తున్నారు, ప్రాముఖ్యమైనవి తీసుకొని వస్తున్నారు. దేవునికి ఇవ్వడానికి భయపడట్లేరు. దేవుని దగ్గరికి వెళ్తున్నాం, గొప్ప ఇస్తున్నాం, మా జీవితాల్లో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి సంఘటన ఇది అని గ్రహించినారు.
మనం క్రమంగా దేవాలయంకి వెళ్తూ చాలా అలవాటైపోయి మనకు యాంత్రికంగా మారిపోతుంది, మెకానికల్గా మారిపోతుంటుంది, అలవాటైపోతూ ఉంది. కానీ దేవాది దేవుని రాజుని ఎదుర్కొనడానికి, కలుసుకొనడానికి మనం వెళ్తున్నాం అని మనం అనుకోం చాలా సందర్భాల్లో. ఇది విచారం. జ్ఞానులు విలువైన తీసుకొని వస్తున్నారు, రాజుని ఎదుర్కొంటున్నారు, దేవుణ్ణి ఎదుర్కొంటా ఉన్నారు, దేవుణ్ణి కలుసుకుంటా ఉన్నారు. కనుక ఉన్నతమైనవి, విలువైనవి, శ్రేష్టమైనవి ప్రభు దగ్గరికి తీసుకొని రావాలి అనే మనసుతో వారు వస్తున్నారు. ప్రియ స్నేహితులారా, అటువంటి సందర్భంలో దేవుని ఆరాధించడానికే వచ్చినారు. వారి లక్ష్యం, వారి గురి దేవుని ఆరాధించాలి. క్రిస్మస్ కాలంలో యేసు ప్రభుల వారిని ఆరాధించడానికి మొదటి స్థానం అవ్వాలి. మిగతా వేడుకంతా తర్వాత అవ్వాలి. ఎంతసేపు దేవునితో మనం సమయం గడుపుతున్నాం ప్రార్థనలో, ఆరాధనలో, వాక్య పఠనంలో అని ఆలోచన చేసుకొని దేవుని ఆరాధించే గుంపులో, దేవుని స్తుతించే గుంపులో, దేవుని కొనియాడే గుంపులో ఉండే కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, నాయన, ఇదిగో నీ విశ్వాసులు వాక్యం విని ఈ క్రిస్మస్ కాలంలో నీ వైపు చూస్తుండగా మేలు, దీవెనలు, ఆశీర్వాదములతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.